అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. సో నేను ఇక్కడ కార్డ్స్ షఫుల్ చేసేసి త్రీ కార్డ్స్ తీసుకున్నాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి మెసేజెస్ అనమాట, ఇంపార్టెంట్ మెసేజెస్, గైడెన్స్ అనమాట. సో ఏంటివి అనేది ఇప్పుడు చెక్ చేద్దాము. So let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం ఏం మెసేజెస్, ఇవి నేను కూడా చూడలేదు. సో ఏంటన్నది చెక్ చేద్దాం. Universe please show me the message for my collective. What is the first message for my collective? What my collective need to know right now? What my collective need to know right now? Oh, very nice. First message వచ్చేసి the star చూపిస్తుంది. స్టార్ వచ్చేసి ఇక్కడ ఏంటి అని అంటే విష్ ఫుల్ఫిల్మెంట్. మీ మేనిఫెస్టేషన్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో, మీ విషెస్ ఉన్నాయో అవి తొందరలో నెరవేరబోతున్నాయి అన్నది ఇక్కడ మీకు ఫస్ట్ మెసేజ్ అనమాట. చాలా పాజిటివ్గా స్టార్ట్ అయింది రీడింగ్. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇది వచ్చేసి డిలై డిలేడ్ విష్ చాలామందికి. అంటే చాలా టైం వరకు అడిగి, స్పెషల్లీ టవర్ మూమెంట్స్ జరిగి చాలా చాలా జరగడము, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్, సడన్లీ ఏదో ఒకటి లాస్ అవ్వడము, ఇలాంటిదంతా జరగడం అనమాట. సో ఇంత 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 జరిగిన తర్వాత, ఎంతో వెయిట్ చేసిన తర్వాత, ఎంతో ప్రే చేసిన తర్వాత మీ విష్ అనేది తొందరలో నెరవేరబో నెరవేరబోతుంది. యూనివర్స్ is listening అని చెప్పేసి మీకు ఇక్కడ ఫస్ట్ మెసేజ్ అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి మీ విష్ అనేది నెర ఒకవేళ మీరు గివ్ అప్ టైప్లో ఉన్నారు, ఆల్మోస్ట్ అంతా చేసేసి ఇంకా నా వల్ల కాదు, హార్డ్ వర్క్ చాలా చేశారు, డెఫినెట్లీ ఇక్కడ హార్డ్ వర్క్ అనేది చూపిస్తుంది అన్నమాట. మళ్ళీ రీబ రీబిల్డ్ చేయడానికి అది కనెక్షన్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ వర్క్ సిచ్యువేషన్ ఏదైనా సరే మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు, గివ్ అప్ చేయడానికి రెడీగా ఉంటే ఇక్కడ యూనివర్స్ నుంచి ఏంటంటే ఆ హోప్ని హోల్డ్ చేసి పెట్టండి. తొందరలో న్యూ ఇయర్ టైం కాబట్టి మ్యూజిక్ అంతా ఇప్పుడు నడుస్తూ ఉంటుంది. So I'm really sorry about that. Okay, so చూద్దాము. యా <laughs> సారీ. సో ఇక్కడ the star కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ హోప్ని మీరు గివ్ అప్ చేయకండి, ఆ హోప్ని అలానే హోల్డ్ చేసి పెట్టుకోండి. మీ ఇప్పుడు కొంచెం డిలే అయినా మీకు ఇప్పుడు తొందరలో ఇది జరగబోతుంది, ఇంతవరకు జరగలేదు కానీ తొందరలో ఈ కోరిక ఏదైతే ఉందో మీది నెరవేరబోతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ మెసేజ్ అనమాట. ఓకే, డెఫినెట్లీ హీలింగ్ కూడా చూపిస్తుంది ఇక్కడ, చాలా చాలా హీలింగ్, కొంతమంది ఈ టవర్ మూమెంట్స్ జరగడం వల్ల బ్రేకప్స్ అయి ఉండొచ్చు, లేకపోతే మూవింగ్ ఆన్, లేకపోతే వేరే ప్లేసెస్కి వెళ్ళడము, జాబ్ రిజైన్ చేయడము, I mean job నుంచి బయటకు వచ్చేసేయడము, ఇలాంటిది ఏదైనా జరిగి ఉండొచ్చు. ఏదైతే పెయిన్ఫుల్గా అనిపిస్తుంది చూడండి, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్, అది ఏదైనా జరిగి ఉండొచ్చు. సో దీని నుంచి మీరు హీలింగ్ అనేది కూడా కోరుకుంటూ ఉండొచ్చు. సో హీలింగ్కి సంబంధించి కూడా ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు పాజిటివ్ మెసేజ్ అనమాట. తొందరలో మీకు చాలా హీలింగ్ అనేది కూడా వస్తుంది, చాలా స్ట్రాంగ్ అవుతారు, జస్ట్ ట్రస్ట్ అనేది ఉంచండి అన్నట్లు ఫస్ట్ మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ మీకు ఈ ఈ కోరిక నెరవేరినప్పుడు ఇక్కడ ఏంటి అని అంటే చాలా స్ట్రాంగ్గా మీరు అనుకున్న దానికంటే పాజిటివ్గా జరుగుతుంది అన్నట్లు ఇక్కడ మెసేజ్ అనమాట. ఆల్రెడీ మీరు హార్డ్ వర్క్ చేశారు, బట్ ఇంకోటి ఏంటంటే తర్వాత ఈ హార్డ్ వర్క్ మీరు ఎప్పుడైతే ఫ్రూట్ ఇప్పుడైతే చూడట్లేదు, తొందరలో చూస్తారు అని చెప్పేసి అనమాట. కానీ అప్పుడు ఎప్పుడైతే ఇది జరుగుతుందో అప్పుడు ఉన్న మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా పాజిటివ్ అవుట్కమ్ వస్తుంది అన్నట్లు ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ఇది. సెకండ్ మెసేజ్ చూద్దాము. Universe please show me what is the second message for my collective, what my collective need to know right now. Second message వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్. చాలా చాలా టూ మెసేజెస్ చాలా స్ట్రాంగ్గా నాకైతే చూద్దాం మరి థర్డ్ థర్డ్ మెసేజ్ కూడా ఏముందో, but two messages so far మన ఇయర్ ఎండింగ్కి పాజిటివ్గా ఎండ్ అవుతున్నట్లు చూపించింది. ఓకే, సో సెకండ్ మెసేజ్ వచ్చేసి ఇక్కడ ఏంటి అని అంటే ఫినాన్షియల్ స్టెబిలిటీ, మటీరియల్ గ్రోత్, ఇంకా కెరియర్ స్టెబిలిటీ ఇలాంటిది ఏదైనా ఉంటే దీనికి సంబంధించి కూడా తొందరలో మీరు గుడ్ న్యూస్ అనేది రిసీవ్ చేసుకుంటారు. ఒకవేళ మీకు ఫినాన్షియల్లీ ఏదో ఒక లాస్ జరగడము, అనుకున్నది స్టెబిలిటీ లేదు అని అంటే దీనికి సంబంధించి స్టెబిలిటీ అనేది వస్తుంది అన్నట్లు ఒక మెసేజ్ అనమాట. అండ్ అదొకటే కాదు, మీలో ఎవరైనా ప్రాపర్టీ గురించి తీసుకోవాలని చెప్పేసో, లేకపోతే ప్రాపర్టీ ఏదైనా అన్నెసరీ బా like you know some some sort of ఇరుక్కొని పోయి ఉంటుంది చూడండి, అలాంటిది ఏదైనా ఉంటేనో సిచ్యువేషన్ దాని నుంచి బయటికి రావడం అనేది కూడా జరుగుతుంది అనమాట. ఇది కొంతమందికి ఇల్లు అయ్యి ఉండొచ్చు, జ్యువెలరీ అయి ఉండొచ్చు, లేకపోతే ల్యాండ్ అయ్యి ఉండొచ్చు, కొంతమందికి యానిమల్స్తో కూడా పెడతారు కదా, అలాంటి అలాంటిది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో సంథింగ్ ఇలాంటిది ఏదైనా ఉంటేనో దానికి సంబంధించి బయటకు వచ్చేస్తుంది అది. మీరు పడిన అది కూడా ఇక్కడ కష్టం, దానికి కూడా ఇది రిలేట్ అయ్యి ఉండొచ్చు. ఇంతవరకు దాని గురించి కూడా మీరు ట్రై చేస్తూ ఉండొచ్చు. సో దానికి సంబంధించి కూడా మీకు చాలా స్ట్రాంగ్గా స్టెబిలిటీ వస్తుంది. ఫైనల్లీ ఇప్పుడు రిలాక్స్ అయ్యే టైం వస్తుంది అన్నట్లు అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మీరు ఎంతవరకు గ్రో అవుతారు అని అంటే కొంచెం ఇప్పుడు one month two months rest తీసుకుందాము, కొంచెము థింగ్స్ వేరే ఎక్స్ప్లోర్ చేద్దాము, ట్రావెల్ చేసొద్దాము అని అనుకున్నా సరే మీకు మనీ పరంగా ఇబ్బంది అవ్వదు, అంత సెక్యూర్గా ఉంటారు అన్నట్లు ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి చాలా ఎక్కువగానే ట్రై చేశారు, కొన్ని ఇయర్స్ వరకు ట్రై చేసి ఉండొచ్చు. ఇది ట్రై చేస్తూ చేస్తూ టైం అంతా అయిపోయి ఇంతవరకు లైఫ్లో ఏదైనా ఎంజాయ్ చేయాలి, ఫన్ టైం ఉండాలంటే కూడా చేయకుండా ఉండి ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకి ఏదంటే ఇక్కడ ఈ స్టెబిలిటీ వస్తుంది. కొంచెం టైం కూడా తీసుకోండి, మీ మీద కూడా టైం స్పెండ్ చేసుకోండి, లైఫ్ని లైక్ you know fun టైప్లో ఉండండి అన్నట్లు కూడా చూపిస్తుంది. నిన్నటి కూడా రీడింగ్లో కూడా మనకి మెసేజ్ లాస్ట్లో వచ్చింది అనుకుంటాను, రైట్? సో డబుల్ మెసేజ్ అని అంటే డెఫినెట్లీ సంథింగ్ ఫ్రూట్ఫుల్ అనమాట. మీకు పాజిటివ్గా అనిపించేది, హ్యాపీగా అనిపించేది తొందరలో రాబోతుందని చెప్పేసి దీనికి మీనింగ్. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మీకు హార్ట్ చక్రాకి సంబంధించి ఆ బ్లాక్స్ ఏదైతే ఉందో అవి కూడా రిమూవ్ అవుతుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. హార్ట్ చక్ర బ్లాక్స్ అంటే ఏంటి అని అంటే మనకు నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి, చాలా కామన్ ఎగ్జాంపుల్ ఏంటంటే నేను వింటూ ఉంటాను, ఏదైనా బ్రోక్ ఏమంటారు ఇది బ్రేకప్ లాంటిది అలాంటిది జరిగింది అనుకోండి, వెంటనే నేను ఆ కనెక్షన్లోకి ఇంకా వెళ్ళను, నాకు ఇది వద్దు, నేను ఇలానే ఉంటానని చెప్పేసి చాలా కామన్గా వినేది అది, రైట్? అండ్ అది ఎందుకు అలా అవుతుందనంటే ఎప్పుడైతే బ్రేకప్ ఎనర్జీ అది అది జరిగేసరికి బ్రేకప్ అదంతా స్ప్లిట్ అప్ అయిపోయేసరికి హార్ట్ చక్ర అనేది బ్లాక్ అయిపోయి లవ్ అనేది ఇంట్రెస్ట్ లైక్ లవ్ అదే అన్న కనెక్షన్స్ అనే ఇంట్రెస్ట్ అనేది వెళ్ళిపోతుంది అనమాట, అది బ్లాక్ అవ్వడము. సో అలాంటి సిచ్యువేషన్లో ఏమైనా ఉంటేనో అది ఏంటంటే ఒక పర్సన్ చేసిన దాంతోపాటు మిగతా అందరి మీద చూపిస్తారనమాట. అది రిలేషన్స్ అంటేనే అంత, లైఫ్ అంటేనే ఇంత అని చెప్పేసి బిటర్నెస్ ఉంటుంది, రైట్? వద్దు లైఫ్ అన్న ఫీలింగ్ ఉంటుంది, చాలా సాడ్నెస్ ఉంటుంది, రైట్? అలాంటిది ఏదైనా ఉంటే అది హార్ట్ చక్ర బ్లాక్ అవ్వడం వల్ల ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే హార్ట్ చక్ర ఓపెన్ అప్ అవుతుంది మీకు. మేబీ ఈ ఇయర్లో మీకు ఇదే అయ్యి ఉండొచ్చు హార్ట్ చక్ర ఓపెన్ అప్ అవ్వడం. హార్ట్ చక్ర ఓపెన్ అప్ అవుతుంది అని అని ఎలా తెలుస్తుందనంటే మీకు లైఫ్లో ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. ఇంకా ఇది ఉంది, నేను ఎంజాయ్ చేయొచ్చు, ఓకే ఈ పర్సన్ అలా చేశారు బట్ దాని అర్థము వేరే వాళ్ళంతా ఇలానే ఉన్నారు కాదు కదా అని చెప్పేసి ఫర్గివ్ చేయడం అనమాట. అంటే ఫ్రీ ఫ్లోయింగ్ ఎనర్జీలో ఉంటారనమాట. సో అలాంటిది కూడా తొందరలో రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అంటే బిటర్నెస్, అది చేతనం ఉంటుంది చూడు, వీళ్ళు అదా హట్ హట్ చేశారు అదంతా అని దాని నుంచి బయటకు వచ్చేస్తారు అన్నట్లు చాలా ఓపెన్గా ఉంటారు అన్నట్లు కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది message. Okay, and last message చూద్దాము ఏంటో మీకు. Universe please show me what is this message for my collective, what my collective need to know right now. <laughs> Four of wands. Actually నేను కొంచెం ఇది ఇది పాజిటివ్నే ఉండాలి అని అనుకున్నాను, ఓకే మనసులో, టు బి ఆనెస్ట్, ఎందుకంటే అన్ని మెసేజెస్ చాలా పాజిటివ్గా వచ్చింది, ఈ రీడింగ్ని ఇలానే ఎండ్ చేయాలి అన్నట్లు ఉన్నాను అనమాట. Okay, so yes, four of వాన్స్తో celebration something ఏదో వస్తుంది తొందరలో మీకు, స్ట్రాంగ్ స్టెబిలిటీ అనేది వస్తుంది. ఇంటికి సంబంధించి స్ట్రెయిట్లీ హౌస్ వార్మింగ్ ఫెస్టివల్, లేకపోతే ఇంట్లో ఏదైనా సెలబ్రేషను, కొంతమందికి మ్యారేజ్ సెలబ్రేషన్ చూపిస్తుంది, ఎంగేజ్మెంట్ జరిగే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది.
ఏదో కిడ్కి సంబంధించి ప్రెగ్నెన్సీ న్యూస్ అలాంటిది ఏదైనా వినే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు ఇక్కడ ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు థర్డ్ థర్డ్ మెసేజ్ యూనివర్స్ నుంచి. చాలా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడము, పార్టీ, డాన్స్ అని బయటికి వెళ్ళడము, ఇన్విటేషన్స్ ఇదంతా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో కాబట్టి న్యూ బిగినింగ్స్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. ఏదైతే మీరు ఇప్పుడు ఇక్కడ హోప్ చేస్తున్నారో ద స్టార్తో, ఆ హోప్ అనేది, ఆ మేనిఫెస్టేషన్స్ అనేది జరగబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. కొంతమందికి వర్క్లో ప్రమోషన్ ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్, హైక్ వచ్చే ఛాన్సెస్, వర్క్లో కొంచెము మంచిగా శాలరీ ఇచ్చి జాబ్ చేసే ప్లేసెస్ కూడా వెళ్ళేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఓవరాల్గా అన్నీ మనకు పాజిటివ్ మెసేజెసే వచ్చేసాయి. ఓకే, సో ఈ రీడింగ్ని డెఫినెట్లీ క్లెయిమ్ చేయండి. అండ్ రేపు మనము న్యూ ఇయర్కి ఎంటర్ అవుతున్నాము. సో ఈ చాలా చాలా పాజిటివ్గా ఎంటర్ అవ్వండి, హోప్ఫుల్గా ఎంటర్ అవ్వండి. I hope నిన్న అందరూ మేనిఫెస్టేషన్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా చేయలేదు అని అంటే ఈరోజు కూడా మనకి ఈ టైం నెక్స్ట్ ఫోర్ డేస్ ఉంటుంది. సో కాబట్టి ఇవాళ ఇవాళ కూడా మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయాలి, ఏం చే ఎలాంటి గోల్స్ మీరు ఫినిష్ చేయాలనుకుంటున్నారు ఈ ఇయర్లోనంటే అన్నీ రాసి పెట్టుకోండి. ఇంకా డివైన్కి you know గ్రాటిట్యూడ్ని పే చేయండి. ఓకే, సో ఎస్ ఎస్ ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది అండ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.